నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం తారు రోడ్డు అనుకొని ఉన్నటువంటి నేలండి. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండు. నేల వచ్చేసరికి బ్లాక్ సాయిల్ వస్తుందండి. మీకు అంటే పత్తి, మిర్చి, కంది, పొగాకు ఇలాంటి పంటలకి మంచి అనువైన నేల. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి సింగరాయకొండ ఖమ్మం కొత్తగా ఇస్తున్నటువంటి హైవేలో నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ దూరంలో, విజయవాడ చెన్నై హైవేలో నుంచి ముప్పై రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర తొమ్మిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. రేట్ అయితే కూర్చుంటే తగ్గుతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ భూమి మొత్తం కూడా స్క్వేర్ బిట్ అండి. అన్ని గట్లు సమానంగా ఉంటాయి. అలాగే తార్ రోడ్డుకు కూడా ఎక్కువగా ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. ఇక విలేజ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. Thank you.